రెండు వేలలో సమగ్ర అనేటువంటి కార్యక్రమంలో ఈ భవిత అనేటువంటి ఆలోచన కూడా వాజ్పేయి గారు చేయడం జరిగింది. ఈ భవితలో ఈ- ఈ విధంగా అంగవైకల్యం, అనేక రకాల ఇబ్బందుల్లో ఉన్న పిల్లలను కూడా ఈ సెంటర్స్ తీసుకురావాలి. ఈ సెంటర్స్ లో వాళ్ళకి అన్ని విధాలైన సౌకర్యాలను ఏర్పాటు చేయడంతో పాటు ఈ విధమైనటువంటి మెడికల్ క్యాంప్స్ కూడా పెట్టి, ఢిల్లీ నుంచి ఒక ఆర్గనైజేషన్ వచ్చి వాళ్ళకి ఏ విధమైనటువంటి ఫిజియోథెరపీ చేయాలి, ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ ఇవ్వాలి, ఇలాంటి అంశాలు కూడా ఈ క్యాంపు ద్వారా చేయడం జరుగుతుంది. జిల్లాలో ఏడు చోట్ల ఇలాంటి క్యాంప్స్ జరిగినాయి. ఇది సెవెంత్ క్యాంపు. ఈ క్యాంపు కూడా వచ్చేది ఢిల్లీ నుంచి వచ్చేటువంటి ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఇది జరుపుతున్నారు. అందుకు కాబట్టి ఈ క్యాంపుని ఏర్పాటు చేశారు. ఈ పిల్లలకి ప్రతి నెల పెన్షన్ తో పాటు వాళ్ళు ఇక్కడ తీసుకురావడానికి ట్రావెలింగ్ అలవెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీరి యొక్క భవిష్యత్తు మీద, వీరి యొక్క భవిత మీద భవిష్యత్తుని తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పంతో ఇలాంటి కార్యక్రమాలు వాజ్పేయి గారి లీడర్షిప్ లో వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మోడీ గారున్న అలానే రాష్ట్ర ప్రభుత్వాలు ఉభయలు కలిపి ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో వారికి ఉన్న లోపాలను సరిచేస్తూ ఇంకా కూడా వారు యాక్టివ్ గా ఉండే విధంగా ఈ కార్యక్రమాలు తోడ్పడతాయని నేను భావిస్తున్నాను.